కాపాడిన దేవునికి స్తుతులు, మహిమ, ఘనత కలుగును గాక. ఒక చిన్న ప్రార్థన చేసుకొని వాక్య ధ్యానంలోనికి వెళ్దాం. పరిశుద్ధుడ, మహోన్నతుడ తండ్రి, నీకే స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభువ. గత రాత్రి అంతయు కాచి కాపాడి మరొక నూతన ఉదయమును ప్రేమతో దయచేశారు. అందుని బట్టి మేము నిన్ను స్తుతిస్తున్నాం ప్రభువ. ఈ ఉదయకాల సమయంలో మీరే మా మధ్య సంచరించి మాతో మాట్లాడి మహిమ పొందమని యేసు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అందరూ బాగున్నారా? ఉదయం లేచి ప్రార్థన చేశారా? దేవుని యొక్క వాక్యాన్ని చదివారా? ప్రియమైన వారలారా, మనం ఈరోజు నేర్చుకోబోయే ఒక అంశం ఏంటంటే, యెధియు నీకెంత మాత్రము హాని చేయదు. యెధియు నీకెంత మాత్రము హాని చేయదు. అడికియో అనే ఈ గ్రీక్ వర్డ్, గ్రీక్లో అడికియో అని రాయబడి ఉంది. దానికి అర్థము హాని, అన్యాయము, మోసము జరగకపోవడము. ఇది శారీరక హాని మాత్రమే కాదు కానీ న్యాయము లేకుండా, అవును, న్యాయము లేకుండా చేయబడిన ప్రతిదాన్ని సూచిస్తూ ఉంది. చూద్దాం చూడండి, లూకా సువార్త 10వ అధ్యాయము 19వ వచనమును చూద్దాం. లూకా సువార్త 10వ అధ్యాయము 19వ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ రాయబడి ఉంది, ఇదిగో పాములను త్రేళ్లను త్రొక్కుటకును శత్రుబలమంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను, ఏదియు మీకు ఎంత మాత్రమును హాని చేయదు. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు అంటున్నారు ఏంటంటే, పాములను తేళ్లను త్రొక్కుటకు శత్రు బలమంతటి మీద నేను మీకు అధికారమును అనుగ్రహించి ఉన్నానని. అవును, ఆయన శత్రు బలమంతటి మీద కూడా మనకు అధికారమును అనుగ్రహించి ఉన్న దేవుడు. అయితే ఏంటి ఈ అధికారము, దీన్ని ఎలా మనం వినియోగించాలి అని అంటే, అవును, ప్రభు అయిన దేవుడు మనందరికీ కూడా ఆయన తన శిలువ మరణం ద్వారంగా దేవుని పిల్లలగుటకు అధికారమును ఇచ్చి ఉన్నాడు, దేవుని పిల్లలగుటకు కృపనిచ్చి ఉన్నాడు. సో అదే దేవుడు అంటూ ఉన్నాడు ఏంటంటే, పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రు బలమంతటి మీద నేను మీకు అధికారమును అనుగ్రహించి ఉన్నాను. ఏంటి పాములు, ఏంటి తేళ్లు అని మనం చూస్తే, ఎవరు మన శత్రువు అని చూస్తే, యెషయా గ్రంథము 30వ అధ్యాయము 1 నుండి 6 వచనాలను మనం చూసినట్లయితే, పాములు అంటే సమస్యలు, నీ సమస్యలు, నిన్ను వెంటాడుతున్నటువంటి మరి సమస్యలు, శ్రమలు, బాధలు ఏవైతే ఉన్నాయో అవి పాములకు రిప్రజెంట్గా ఉంది. యెషయా గ్రంథము 30వ అధ్యాయము 1 నుండి 6 వచనాలు మనం చూసినట్లయితే, యెహోవా వాక్కు ఇదే, లోబడని పిల్లలకు శ్రమ, పాపమునకు పాపము కూర్చుకున్నట్లు వారు నన్ను అడగక ఆలోచన చేయుదురు, నా ఆత్మ నియమింపని సంధి చేసుకొందురు, వారు నా నోటి మాట విచారణ చేయక ఫరో బలము చేత తమ్ము తాము బలపరచుకొనుటకు ఐగుప్తు నీడను శరణుజొచ్చుటకు ఐగుప్తునకు ప్రయాణము చేయుదురు. హల్లెలూయా. చూడండి, ఇక్కడ రాయబడి ఉంది ఏంటంటే, ఇశ్రాయేలీలంట దేవునికి లోబడని ప్రజలంట, వారు దేవుని యొక్క మాట వినరంట. దేవుని మాట వినని వారికి, దేవుని మాటకు లోబడని వారికి, దేవుని మాటకు విధేయత చూపని వారు లోబడని ప్రజలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ లోబడని ప్రజలకంట శ్రమ కలుగుతుందంట. ఈ లోబడని ప్రజలంట ఏంటి, వారికి శ్రమ వస్తుంది. పాపమునకు పాపము కూర్చుకున్నట్లుగా వారు దేవుని యొద్ద విచారణ చేయక, దేవుణ్ణి అడగక ఆలోచన చేస్తూ ఉన్నారంట. వారు దేవుని ఆత్మ నియమించినటువంటి అంశములను కాకుండా లోకానుసారమైన వాటి మీద వారి హృదయమును నిలిపేవారుగా ఉన్నారు. ప్రియమైన వారలారా, దేవుని మాట జీవము గలది. ఆయన మాట వినుట ఎంతో శ్రేష్టమైనది. ఆయన మాట మనల్ని జీవింపజేస్తుంది. మనకు బలాన్ని, ధైర్యాన్ని, శక్తిని, విజయమును కలుగజేసేదిగా ఉంటుంది. కానీ ఈరోజు చాలామంది దేవుడి ఒక మాటకు లోబడని వారుగా, ఇష్టానుసారంగా జీవించేవారుగా ఉన్నారు. అయితే ఇక్కడ ఏం రాయబడి ఉంది? ఈ ప్రజలంట దేవునికి లోబడట్లేదు కానీ, దేవుని మాట వినట్లేదు కానీ, ఆయన యొద్ద విచారణ చేయట్లేదు కానీ, ఐగుప్తు బలమును, ఫారో బలమును ఆధారంగా చేసుకొని ముందుకు వెళ్తున్నారంట. ఈ ఫారో రిప్రజెంట్ ఈవిల్ అన్నమాట. సో అయితే ఇక్కడ మనం చూసినట్లయితే వారి యొక్క సొంత ఆలోచనలు, వారి యొక్క సొంత తలంపులు, వారి యొక్క సొంత ప్రణాళికలు, వారి ఇష్టానుసారమైన మార్గములను వారు శరణుజొచ్చి ప్రయాణం చేస్తున్నారు. అయితే 3వ వచనంలో రాయబడి ఉంది, ఫరో వలన కలుగు బలము మీకు అవమానకరమగును, ఐగుప్తు నీడను శరణుజొచ్చుట వలన సిగ్గు కలుగును. యాకోబు వారి అధిపతులు సోయానులో కనబడుచున్నారు. వారి రాయబారులు హానేసులో ప్రవేశించినప్పుడు వారందరూ తమకు అక్కరకు రాకయే ఏ సహాయముకైనను ప్రయోజనముకైనను పనికిరాక సిగ్గును నిందను కలుగజేయు జనుల విషయమై సిగ్గుపడదురు. ఏంటంట? అపవాది వలన కలుగు ఫలము, సహాయము అది వ్యర్థమైనది, అది హేయమైనది, అది మనకు అవమానాన్ని తీసుకొస్తుంది. మనము దేవుణ్ణి ఆశ్రయించాలి, ఆయన వైపు మనం చూడాలి, ఆయన సహాయాన్ని మనం కోరాలి. ఎప్పుడైతే మన జీవితంలో ఈ పాములు అంటే ఈ శ్రమలు, బాధలను మనము అధిగమించగలుగుతామనంటే మనము దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు, మన జీవితంలో మనము దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు మనము శ్రమలను జయించగలుగుతాం, బాధలను జయించగలుగుతాం. వాటి నుండి బయటకు రావడానికి దేవుడు మనకు సహాయం చేస్తాడు. అయితే దేవుణ్ణి మనం ఆశ్రయించాలి. యెహోవా ఉత్తముడు, శ్రమ దినమందు ఆయన వానికి ఆశ్రయ దుర్గముగా ఉండును అని రాయబడి ఉంది. అవును, మన దేవుడు తనను ఆశ్రయించు వారికి ఆయన ఆశ్రయ దుర్గమైన వాడు, వారిని రక్షించువాడై ఉన్నాడు, వారిని కాపాడువాడై ఉన్నారు. ఆయన శరణు చొచ్చిన వారిని ఆయన త్రోసివేయడు, ఆయన కాదనడు, ఆయన ప్రేమతో వారిని చేర్చుకుంటాడు.
వారి బాధలను తీరుస్తాడు, వారి శ్రమలను పోగొడతాడు. ప్రియమైన వారలారా, ఈరోజు నీ జీవితంలో ఉన్న శ్రమలను, బాధలను నీవు జయించాలి అని అంటే, వాటిని నువ్వు అణగద్రొక్కాలి అని అంటే, వాటిపైన నీకు విజయము కావాలంటే నీవు దేవుణ్ణి ఆశ్రయించుట ద్వారంగా నీ శ్రమలను అధిగమించగలవు. ఇంకా మనం చూసినట్లయితే తేళ్ళు, ఇవి భయంకరమైనటువంటి ప్రమాదాలు. తేళ్ళు ఇవేంటంటే భయంకరమైనటువంటి ప్రమాదాలు, ఆకస్మికంగా జరిగే విపత్తులు. Deuteronomy chapter 8 verse 1 and 15. మీరు బ్రతికి అభివృద్ధి నొంది యెహోవా మీ పితరులతో ప్రమాణము చేసిన దేశమునకు పోయి దాన్ని స్వాధీనపరుచుకున్నట్లు నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకునవలెను. ఏంటంట? దేవుడు మనకు ప్రమాణం చేసిన దేశానికి వెళ్ళినప్పుడు ఆయన ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నింటినీ మనము ఆజ్ఞల ప్రకారంగా నడుచుకోవాలంట, ఆ ఆజ్ఞల ప్రకారంగా జీవించాలంట. ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు కనాను యాత్రలో చెప్తున్న మాట ఏంటంటే, మీరు అడుగుపెట్టు దేశంలో నా మాట వినాలి, నా ఆజ్ఞలను అనుసరించి నడుచుకోవాలి అని దేవుని వాక్యము సెలవిస్తుంది. అలా చేయడం ద్వారా ఏం జరుగుతుందంట? మరియు నీవు ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదో నిన్ను శోధించి నీ హృదయములోనున్నది తెలుసుకొనుటకు నిన్ను అణుచు నిమిత్తము ఆయన అరణ్యములో 40 సంవత్సరములు నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన మార్గమంతటినీ జ్ఞాపకం చేసుకొనుము. ఆయన అన్నపానములనిచ్చి పోషించాడు కదా, వారి అవసరతల అక్కర్లన్నీ తీరుస్తూ పోషించారు. కానీ ఇశ్రాయేలు ప్రజలు తమ అవిధేయత చేత దేవునికి లోబడక తొట్టిల్లిపోయారు, పడిపోయారు. అరణ్యంలో చాలామంది రాలిపోయారు. కానీ దేవుని మాట విని ఆయన మార్గములో నడిచిన వారు ఆ వాగ్దాన భూమిని స్వతంత్రించుకున్నారు. అవును, ఈరోజు మనము దేవునికి లోబడుట ద్వారంగా, దేవునికి విధేయులవుట ద్వారంగా, దేవుని మాట వినుట ద్వారంగా, ఆయన మాటను శ్రద్ధగా ఆలకించి దాన్ని అనుసరించి నడుచుట ద్వారంగా మనము ఈ భయంకరమైనటువంటి ప్రమాదాలను అధిగమించగలము, జయించగలము, తేళ్లను త్రొక్కగలము. 15వ వచనంలో రాయబడి ఉంది, తాపకరమైన పాములను తేళ్లు కలిగి ఎడారి అయి నీళ్లు లేని భయంకరమైన ఆ గొప్ప అరణ్యములో ఆయన నిన్ను నడిపించెను, రాతి నుండి నీకు నీళ్లు తెప్పించెను. ఏంటండి, ఎడారిలో తాపకరమైన సర్పములు ఉంటాయంట, ఇంకా తేళ్లు ఉంటాయంట. కానీ వాటి మధ్య కూడా దేవుడు వారికి ఆహారాన్ని ఇచ్చాడు. వాటి మధ్య కూడా దేవుడు వారికి బండను చీల్చి నీళ్ళనిచ్చి వారిని పోషించాడు. ఏ ఒక్క తేలు ఒక భయము కానీ, పాము ఒక భయం కానీ, క్రూర మృగంలో ఒక భయం కానీ లేకుండా నిర్భయముగా నివసించినట్లుగా దేవుడే వారికి అగ్నిస్తంభముగా మేఘస్తంభముగా ఉండి నడిపించారు.
ఈరోజు నీ జీవితంలో కూడా ఏ శత్రు పోరాటములను బట్టి, ఏ ప్రమాదములను బట్టి, ఏ సమస్యలను బట్టి, ఏ శ్రమలను బట్టి నువ్వు కృంగిపోతున్నావో, కానీ దేవుడు అంటున్నాడు ఏంటంటే యెధియు నీకెంత మాత్రము హాని చేయదని ఆయన సెలవిస్తున్నాడు. ఇంకా మనం చూసినట్లయితే మూడవదిగా శత్రువు. ఈ శత్రువు ఎవరనంటే అపవాది అయిన సాతానే మనకు శత్రువు. క్రీస్తు యేసు రక్తమందు కడగబడిన దేవుని పిల్లలకు అపవాది తప్ప మరెవరు కూడా శత్రువు లేరు. మన సహోదరులతో మనుషులు ఎవరు కూడా మనకు విరోధులుగా ఉండకూడదు. మనుషులతో ఎవరితో కూడా మనం వైరము కలిగి ఉండకూడదు. ఎందుకంటే వారు కూడా దేవుని సృజించిన పిల్లలే, వారు మన సహోదరులే. మనకున్న ఏకైక శత్రువు అపవాది. వారిని మనము పోరాడి జయించాలి. మత్తయి సువార్త 13 నుండి 25:42 వరకు రాయబడి ఉంది ఏంటంటే, ఈ అపవాది ఎవరనంటే వీడొక దొంగ. దొంగ దొంగతనము, హత్య, నాశనం చేయడానికి వస్తాడంట. ఈ అపవాది కూడా జీవితాలను, కుటుంబాలను పాడు చేయడానికి, మనుషులను లోకాశలలోనూ అడిక్షన్స్లోనూ బందీలుగా చేసి వారిని బాధించడానికి, వారి జీవితంలో ఉన్న ప్రశాంతతను తీసివేయడానికి, తప్పైన ఆలోచనల చేత హృదయాన్ని నింపడానికి వీడున్నాడు. మనం చూసినట్లయితే మనుషులు నిద్రించుచుండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యను గురుగులు విత్తిపోయెను. మొలకలు పెరిగి గింజ పట్టినప్పుడు గురుగులు కూడా అగుపడెను. అప్పుడు ఇంటి యజమాని దాసులు అతని యొద్దకు వచ్చి, అయ్యా, నీవు పొలములో మంచి విత్తనములు విత్తితివి కదా, అందులో గురుగులు ఎక్కడి నుండి వచ్చెనని అడిగిరి. ఇది శత్రువు చేసిన పని అని అతడు వారితో చెప్పగా, ఆ దాసులు, మేము వెళ్ళి వాటిని పెరికి కూర్చుట నీకు ఇష్టమా అని అతన్ని అడిగిరి. అందుకు అతడు, వద్దు, గురుగులను పెరుగుచుండగా వాటితో కూడా ఒకవేళ గోధుమలను పెల్లగింతురు. కోతకాలం వరకు రెండింటినీ కలిపి ఎదగనీయుడి. కోతకాలమందు గురుగులను ముందుగా కూర్చి వాటిని కాల్చివేయుటకు కట్టలు కట్టి గోధుమలను నా కొట్టులో చేర్చిపెట్టుడని కోతగాండ్రతో చెప్పెను. హల్లెలూయా. చూడండి, ఇక్కడ రాయబడి ఉంది ఏంటంటే, యజమాని అంట తన పొలములో గోధుమలను వేశాడంట. అయితే రాత్రివేళ శత్రువు వెళ్ళి ఏం చేశాడు? ఆయన గురుగులను విత్తాడు. ఈ గురుగులు అనేవి అవి ఏమంటారు, it's like ఒక గడ్డి మొక్కలు అని చెప్పవచ్చు మేబీ. అయితే వాటిని విత్తాడంట. సో ఇప్పుడు అవన్నీ రెండు కూడా, గోధుమలు ఎదుగుతున్నాయి, గురుగులు ఎదుగుతున్నాయి, ఈ గడ్డి మొక్కలు ఎదుగుతున్నాయి, గోధుమలు ఎదుగుతున్నాయి. అప్పుడు ఆ దాసులు చూసి అన్నారంట, అయ్యా, నీవు మంచి విత్తనములు వేశావు కదా, మన పొలంలో గోధుమలతో పాటు గురుగులు కూడా పెరుగుతున్నాయంట ఆయన అన్నారంట. అయితే వాటిని మేము తీసివేయడం నీకు ఇష్టమా అంటే, లేదు, వాటిని కూడా ఎదగనియండి. ఎందుకంటే మీరు గురుగులను తీసివేసే ఒక ప్రయత్నంలో మీరు వాటిని కూడా, అంటే గోధుమలకు కూడా హాని కలుగుతుందేమో. కాబట్టి మీరేం చేస్తారంటే వాటిని కూడా ఎదగనియండి, కోతకాలం వచ్చినప్పుడు రెండింటిని తీసివేద్దామని ఆయన చెప్పాడు. ప్రియమైన వారలారా, ఈరోజు నీ దేవుడు అంటూ ఉన్నాడు ఏంటంటే, ఆయన శ్రేష్టమైన ఆలోచనతో మనుషులను నిర్మించాడు. కానీ అపవాది మనుషులను శోధించి వారిని పాపములో పడివేస్తున్నాడు. పాపము ఉన్న చోట దేవునికి అది పాపము దేవునికి విరోధమైనది. కానీ పాపిని దేవుడు ప్రేమిస్తున్నాడు. పాపిని దేవుడు క్షమించుటకు సిద్ధముగా ఉన్నాడు. ఈ అపవాది ఎక్కడ దాడి చేస్తాడంటే నీ ఆలోచనల మీద దాడి చేస్తాడు. పాపము చేయుటకు నిన్ను ప్రేరేపిస్తాడు. తప్పైన తలంపులను, తప్పైన ఆలోచనలను, తప్పైన మార్గములో ఆయన నిన్ను నడిపించేవాడుగా ఉంటాడు. కానీ నీ దేవుడు ఎలాంటి వాడు అని అంటే ఆయన నీకు సహాయం చేస్తాడు. నీవు అపవాది యొక్క ఆలోచనలను జయించుటకు, వాటి నుండి బయటికి రావడానికి ఆయన నీకు కృప చూపుతాడు. ఆయన నీకు బలాన్ని, ధైర్యాన్ని ఇచ్చేవాడుగా ఉంటాడు. కాబట్టి ప్రియమైన వారలారా, మన జీవితంలో మనం ఎప్పుడూ కూడా అపవాది కార్యములను జయించాలంటే మనలో వాక్యం ఉండాలి. మనము ప్రార్థన చేసేవారుగా ఉండాలి. మన పరిశుద్ధతను కాపాడుకోవాలి. ఎక్కడైతే దైవికమైనటువంటి భయభక్తి ఉంటుందో, ప్రార్థన ఉంటుందో, మోకాళ్ళ ప్రార్థన ఉంటుందో, దేవుని వాక్యము వారి హృదయంలో ఉంటుందో, పరిశుద్ధతను కలిగి ఉంటారో, ఈ మూడు ఉన్న చోట అపవాది పని చేయలేడండి. మనం చూసినట్లయితే ఆదికాండము 3వ అధ్యాయం 17వ వచనము, ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలములు తింటివి గనుక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది, ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు, అది ముళ్ళ తుప్పలను గచ్చపొదలను నీకు మొలిపించును. అవును, ఇక్కడ హవ్వ అపవాది యొక్క మాట వినుట ద్వారా ఆదామును దేవుడు, ఆదాము హవ్వ ఒక మాట విని ఆదాము ఫలము తినుట ద్వారా దేవుడు ఆదామును శపించే మనస్సు లేక నేలను శపించాడు. ప్రియమైన వారలారా, అవిధేయత మనల్ని పాపంలో పడవేస్తుంది. అవిధేయత మన జీవితంలో శ్రమలను, అవిధేయత మన జీవితంలో ఇబ్బందులను, ఇరుకులను తీసుకొస్తుంది. అవిధేయత మనల్ని ప్రమాదంలో పడేస్తుంది. కాబట్టి మనము దేవునికి విధేయులమై ఉండాలి. దేవుణ్ణి ఆశ్రయించేవారుగా ఉండాలి. దేవునికి లోబడేవారుగా ఉండాలి. ఇంకా మనం చూసినట్లయితే దానియేలు గ్రంథము 3వ అధ్యాయం 7వ వచనము, ఆదాము హవ్వలు తినకుమన్న ఫలమును తిన్నప్పుడు వారు పాపంలో పడ్డారు. వారి ద్వారంగా నేల శపించబడింది. వారు ఆ ఏదెను వనములో నుండి బయటికి వెలివేయబడ్డారు. విధేయత అనేది మన జీవితంలో ఎంతో ప్రాముఖ్యమైనది. మనము దేవునికి విధేయులుగా జీవించాలి.
దానియేలు గ్రంథము 3వ అధ్యాయం 27వ వచనంలో చూసినట్లయితే, అధిపతులను, సేనాధిపతులను, సంస్థానాధిపతులను, రాజు యొక్క ప్రధాన మంత్రులను కూడి వచ్చి ఆ మనుషులను పరీక్షించి వారి శరీరములను అగ్ని ఏ హాని చేయకుండా ఇట్టయు, వారి తల వెంట్రుకలలో ఒకటైనను కాలిపోకుండుటయు, వారి వస్త్రములు చెడిపోకుండుటయు, అగ్ని వాసన అయినను వారి దేహములకు తగలకుండుట అయినను చూచిరి. అవును, దేవుని మాట వినేవారికి, దేవుని చిత్తాన్ని నెరవేర్చే వారికి తేళ్లను, పాములను త్రొక్కే శత్రు బలమును నాశనము చేసే అధికారమును దేవుడు ఇచ్చాడు. ఇక్కడ మనం చూసినట్లయితే షద్రకు, మేషాకు, అబేద్నెగోలు వారు ప్రతిమను ఆరాధించినందుకు నెబుకద్నెజర్ రాజు వారిని అగ్నిలో త్రోసివేశారు. అయితే ఆయన ఏం చేశారు? అగ్నిలో త్రోసివేశారు. మహోన్నతుడైన దేవుడే ఆ అగ్నిలోనికి దిగి వచ్చి వారిని సంరక్షించి వెలుపలికి సంరక్షించాడు. రాజు వారిని వెలుపలికి రమ్మన్నాడు. అది చూసిన రాజు వెలుపలికి రమ్మని చెప్పినప్పుడు వారు బయటికి వచ్చినప్పుడు పరీక్షిస్తే అగ్ని వాసన కూడా వారి దగ్గర లేదంట. ఒక హెయిర్ అయినా ఫాల్ డౌన్ కాలేదంట. ప్రియమైన వార్లారా, ఈరోజు నీ దేవుడు పాములను, తేళ్లను త్రొక్కుటకు శత్రు బలమంతటి మీద నీకు అధికారాన్ని ఇచ్చి ఉన్నాడు. నిన్ను కృంగదీస్తున్న ఆలోచన నిన్నేం చేయలేదు, నీ టెన్షన్ నిన్నేం చేయలేదు, నీ ముందున్న సమస్యలు, శ్రమలు నిన్నేం చేయలేవు. వాటన్నింటి మధ్య నువ్వు దేవుణ్ణి వెతికినట్లయితే, వాటన్నింటి మధ్య నువ్వు దేవుని వైపు చూసినట్లయితే, వాటన్నింటి మధ్య నువ్వు దేవునికి లోబడినట్లయితే ఆయన నీకు చక్కని మార్గమును సిద్ధపరుస్తాడు. ఆయన నీకు మంచి కృపను అనుగ్రహిస్తాడు. ఇంకా మనం చూసినట్లయితే అదే దానియేలు గ్రంథము 6వ అధ్యాయం 23వ వచనంలో చూసినట్లయితే, రాజు ఇందును గూర్చి సంతోషభరితుడై దానియేలును గుహలో నుండి పైకి తీయుడని ఆజ్ఞయ్యగా బంట్రౌతులు దానియేలును బయటికి తీసిరి. అతడు తన దేవుని యందు భయభక్తులు గలవాడు అయినందున అతనికి ఏ హానియు కలగలేదు. చూడండి, దేవుని యందు భయభక్తులు గలవారిని సింహములు ఏమి చేయలేవు, పాములు ఏం చేయలేవు, తేళ్లు ఏం చేయలేవు. నీ జీవితంలో శత్రువు నీ కొరకు నాటుతున్న ఎటువంటి ఒక పన్నాగములైనా ఏమి చేయలేవు. ఎందుకంటే నీ దేవుని యందు నీవు భయభక్తులు గలవాడవైతే ఆ శత్రు బలమంతటి మీదను దేవుడు నీకు అధికారమును అనుగ్రహించి ఉన్నాడు. అవును, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు కాపాడబడ్డారు ఆ అగ్నిలో. ఇంకా దానియేలు కూడా సింహాల గుహలో కాపాడబడ్డాడు. అదే దేవుడు ఈరోజు నీవు ఆయన యందు భయభక్తులు నిలిపి ఆయన తట్టు చూస్తుండగా ఏ హాని అపాయము రాకుండా నిన్ను కూడా కాపాడువాడై ఆయన ఉన్నాడు. హల్లెలూయా.
ఇంకా మనం చూసినట్లయితే లూకా సువార్త 4వ అధ్యాయం 35వ వచనంలో, అందుకు యేసు ఊరకుండుము, అతన్ని వదిలిపోమ్మని దాన్ని గద్దింపగా దయ్యము వానిని వారి మధ్యను పడద్రోసి వానికి ఏ హానియు చేయక వదిలిపోయెను. అవును, దురాత్మ శక్తులపైన, అపవాది కార్యములపైన దేవుడు మనకు అధికారాన్ని అనుగ్రహించి ఉన్నాడు. ఎప్పుడైతే ప్రభు అయిన యేసు అతనికి పట్టిన దయ్యాన్ని నువ్వు ఊరుకో, అతన్ని వదిలిపోమని గద్దించినప్పుడు అది విడిచిపోయిందంట. ఈరోజు అటువంటి ఒక కృప దేవుడు అంటున్నాడు, నా యందు విశ్వాసం ఉంచువాడు నాకంటే ఎక్కువ అద్భుతాలు చేస్తాడని. క్రీస్తు యందు ఆయన మాటల యందు నువ్వు విశ్వాసం ఉంచువాడవైతే దేవుడు అంతకు మించి నిన్ను వాడుకుంటాడు, అంతకు మించి నీకు కృపను ఇస్తాడు, బలమును ఇస్తాడు, ధైర్యమును ఇస్తాడు. తన సేవలో ఆయన నిన్ను వాడుకునేవాడుగా ఉంటాడు, తన పరిచర్యలో నిన్ను వాడుకునేవాడుగా ఉంటాడు. ఈరోజు అపవాది బలవంతుడా నీవు బలవంతుడా అని అంటే, అపవాది ఒక తలను దేవుడు ఆ ఒక కలువరి శిలువలో చితకదొక్కాడు, వాని కార్యములన్నిటినీ నాశనము చేశాడు. అయితే తోక మాత్రం విడిచిపెట్టాడు, నా పిల్లలు ఆడుకుంటారని. ఇప్పుడు ఆ తోకను తొక్కవలసిన బాధ్యత మన మీద ఉంది. ప్రియమైన వారలారా, ఇంకా మనం చూసినట్లయితే అపోస్తుల కార్యము 18వ అధ్యాయం 10వ వచనంలో రాయబడింది, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీద ఎవడును రాడు, ఈ పట్టణములో నాకు బహు జనమున్నదని పౌలుతో చెప్పగా. ఏంటంట, ఆయన గాస్పల్ ప్రీచ్ చేయడానికి వెళ్తున్నాడు. అప్పుడు ప్రభు అంటున్నాడు ఏంటంటే, నేను నీకు తోడుగా ఉన్నాను, నేను నీకు తోడుగా ఉండగా ఏ హానియు కూడా కలగదని ధైర్యముని ఇస్తున్నాడు. ఈరోజు మనము దేవుని యందు నమ్మిక ఉంచాలి, దేవుని యందు మనము విశ్వాసం ఉంచాలి. మన దేవుడు మన సహాయకుడు, మన దేవుడు ఏది ఎంత మాత్రము మనకు హాని చేయకుండా కాచి కాపాడువాడై ఉన్నాడు. కాబట్టి మన సమస్యల యందు మనము విశ్వాసం ఉంచక సహాయము చేసి వాటి నుండి విడిపించగలిగిన, వాటి మీద జయమిచ్చి అధికారమునిచ్చిన దేవునికి మనము లోబడే వారమై ఉండాలి. హల్లెలూయా. ఇంకా మనం చూసినట్లయితే అపోస్తుల కార్యం 28:5లో రాయబడి ఉంది, అతడైతే ఆ విషజంతువును అగ్నిలో జాడించి వేసి ఏ హానియు పొందలేదు. ఏంటంట, ఇక్కడ పాల్ని ఆ ఒక సర్పెంట్ ఆయన చేయి పట్టుకుంది, కరిచింది. ఆయన దాన్ని అగ్నిలోకి విదిలించాడు, కానీ ఆయనకు ఏ హానియు కలగలేదంట. దేవుడు నీ తోడుగా ఉంటే, దేవునికి నువ్వు లోబడివాడవైతే, ఆయన మాటను విని విధేయత చూపించేవాడవైతే నీ జీవితంలో దైవికమైనటువంటి మేలులను నువ్వు పొందుతావు. ఏది నీకు ఎంత మాత్రము హాని చేయదని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియమైన వారలారా, దేవుని యొక్క మాట విందాం, ఆయనకు విధేయత చూపుదాం, ఆయనకు లోబడుదాం.
ప్రార్థనలో మేలుకోగలిగి ఉందాం. అప్పుడు శత్రు బలమంతటిని మనము జయించగలం. పాములనే శ్రమలను, తేళ్లనే ప్రమాదములను, నష్టములను, శత్రువైన అపవాదిని వారిని మనము జయించి విజయమును పొందగలం. ఏది కూడా నీకు ఎంత మాత్రము హాని చేయదని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రభు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, మౌనతుడవు తండ్రి, నీకే స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభువా. మాలో చాలామంది వస్తున్న శ్రమలను బట్టి కలవరపడేవారుగా, కృంగిపోయేవారుగా ఉంటారు. కానీ దేవా, నీవు చెప్తున్నావు ఈరోజు ఏంటంటే, పాములను, త్రేళ్లను, శత్రు బలమంతటి మీదను నేను నీకు అధికారాన్ని ఇచ్చి ఉన్నాను, ఏది ఎంత మాత్రము నీకు హాని చేయదని. ప్రభువా, నీ మాట యందు నమ్మిక ఉంచి వాటిని అధిగమించడానికి మీరు మాతో మాట్లాడిన రీతిగా మా జీవితంలో మేము నడుచుకొని నీకు విధేయులమై నీకు లోబడి ప్రార్థనలో మేలుకోగలిగి జీవించే కృపను దయచేయమని, ఎంతమంది బిడ్డలు ఈ వాక్యాన్ని వింటున్నారో, వినబోతున్నారో వారందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. ఎంతమంది బిడ్డలు అయితే ప్రభు ఈరోజు బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ జరుపుకుంటున్నారో వారందరికీ నీ శుభములు, క్షేమము కలుగును గాక. ఈ ఉదయకాల సమయం మొదలుకొని ఈ రోజంతా మేము వెళ్తున్న మార్గాలలో, చేస్తున్న పనులలో, ఆలోచనలో మీరే తోడుగా ఉండి నడిపించమని మీకే సమస్తమైన స్తుతులు, మహిమ, ఘనత, ప్రభావములను చెల్లిస్తూ యేసయ్యని పరిశుద్ధమైన నామంలో అడిగి ప్రార్థిస్తున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. May God bless you all. ఈ యొక్క లైవ్ ప్రోగ్రామ్ మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. And don't forget to subscribe Joy In Christ Official YouTube channel. Have a good day.